Hi friends, welcome to pressure cooker. నేను మీ Sujatha. ఈరోజు వీడియోలో super tasty healthy dry fruits బర్ఫీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇందులో ఎలాంటి షుగర్ కానీ బెల్లం కానీ అస్సలు యాడ్ చేయము. చాలా హెల్దీ రెసిపీ. ఏదైనా ఇంట్లో స్వీట్ చేయాలి అనుకుంటే the best recipe. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా చాలా హెల్దీ రెసిపీ అన్నమాట. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ని ఎగ్జాక్ట్ కొలతలతో చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఈ టిప్స్ ఫాలో అయితే పర్ఫెక్ట్ స్వీట్ షాప్ స్టైల్లో వస్తుందన్నమాట. ఈ బర్ఫీ రోజుకి ఒకటి తినటం వలన బాడీకి అండ్ ఎముకలకి మంచి బలం వస్తుంది. సో లేట్ చేయకుండా tasty and healthy sweet dry fruits బర్ఫీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దానికోసం ఫస్ట్ బాదం పప్పులను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్ అన్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత పిస్తా పప్పులు తీసుకొని సన్నగా పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఖర్జూరాన్ని తీసుకొని లోపల ఉన్న గింజలను తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మొత్తం గింజలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని ఫ్యాన్లో ఫస్ట్ వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు దాకా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం పలుకులు వేసుకోండి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన పావు కప్పు పిస్తా పలుకులు వేసుకోండి. ఇందులోనే పావు కప్పు గుమ్మడి గింజలు కూడా వేసుకోండి. అలాగే పావు కప్పు సన్ఫ్లవర్ గింజలు కూడా వేసుకోండి. తర్వాత పావు కప్పు దోస గింజలను కూడా వేసుకోండి. తర్వాత పావు కప్పు జీడిపప్పు పలుకులను కూడా వేసుకోండి. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సూపర్ మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతాయండి. తర్వాత వీటిని కూడా లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు వేయించాలి. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయిస్తేనే బర్ఫీ టేస్ట్ చాలా బాగుంటుంది. సో అడుగు మందంగా ఉన్న ఫ్యాన్ పెట్టుకొని ఈ గింజలను వేయించుకోవాలి. అది కూడా సన్నటి సగ మీదనే. ఈ స్వీట్స్ అన్నీ కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అన్ని రకాలుగా మనకు చాలా చాలా యూజ్ అవుతాయన్నమాట. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్లో ఐదు నుంచి పది దాకా హెల్త్ బెనిఫిట్స్ మనకి లభిస్తాయి. అయితే ప్రతి ఒక్కటి ఇంగ్రీడియంట్స్లో కూడా ముఖ్యంగా ఉపయోగపడే లాభాలు చెప్తాను. బాదం పలుకులు అనేవి ముఖ్యంగా గుండెకు, మెదడుకు, అలాగే ఎముకలకు చాలా మంచిది. ఎదిగే పిల్లల్లో ప్రతిరోజు కూడా బాదం అనేది వాళ్ళు తినే ఆహారంలో ఉండేటట్లు చూసుకోవాలి. జీడిపప్పు కూడా గుండెకి అలాగే స్కిన్కి కూడా చాలా మంచిదండి. పిస్తాలా కూడా హార్ట్కి అలాగే స్కిన్కి కూడా ఉపయోగపడతాయి. పుచ్చగింజలు గుండెకి సంబంధించిన వ్యాధులకు దూరంగా ఉండేలా హెల్ప్ చేస్తాయి. ఇక సన్ఫ్లవర్ సీడ్స్లలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. స్కిన్కి మంచిది, వెయిట్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. అండ్ గుమ్మడి గింజల్లో చర్మానికి, జుట్టుకి ఉపయోగపడే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో వీటిలో చాలానే ఉన్నాయండి.
సో వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెండు వందల యాభై గ్రాముల ఖర్జూరం తీసుకోండి. ఇక్కడ నేను ఎర్ర ఖర్జూరం తీసుకున్నానండి. ఈ ఖర్జూరంలో స్వీట్ ఎక్కువగా ఉంటుంది. ఖర్జూరంలో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఈ లోపల ఉండే సీడ్స్ తీసుకోండి. ఆ తర్వాత ఖర్జూరాన్ని మిక్సీలో వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ ఖర్జూరం పేస్ట్ మొత్తాన్ని వేసి లో ఫ్లేమ్లోనే ఈ ఖర్జూరం మొత్తం కూడా మెత్తగా సాఫ్ట్గా అయ్యే అంతవరకు నేతిలోనే వేయించుకోండి. కలుపుతూ ఉండాలి కంటిన్యూషన్గా. ఇలా కలుపుతుంటే మిక్స్ అనేది ఐదు నిమిషాల తర్వాత ఇలా ఖర్జూరం పేస్ట్ అంతా కూడా దగ్గరికి అయి కొంచెం తిక్కగా అవుతుందన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగానే ఉండాలన్నమాట. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా వచ్చిన తర్వాత మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా వేసేయండి. ఈ ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలపండి. మొత్తం అంతా కూడా కలిసిపోవాలి. డ్రై ఫ్రూట్స్ అలాగే ఖర్జూరం పేస్ట్ కూడా బాగా కలిసిపోవాలి. లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. ఇలా అంతా కలిసిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఫ్యాన్ని పక్కకు దించేసుకొని కొంచెం మనం చేత్తో పట్టుకొని అంత వీలుగా ఉండే అంతవరకు చల్లార్చి పెట్టుకోండి. కూడా చేసుకోండి, మీ ఇష్టం. ఇక్కడ ఇలా డ్రై ఫ్రూట్స్ మిక్స్ని అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మీరు కావాలి అనుకుంటే వీటిని రౌండ్ బాల్స్ గాను లడ్లుగా చేసుకోవచ్చు, లేదంటే ఇలా బర్ఫీ కూడా చేసుకోవచ్చు. మీ ఇష్టం. ఇక్కడ ఎలా అయినా కూడా చేసుకోవచ్చు. నేనైతే బర్ఫీ చేస్తున్నానండి. ఇలా ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి తర్వాత డ్రై ఫ్రూట్స్ మిక్స్ని వేసుకొని సమాంతరంగా పరుచుకోవాలి. ఇలా ఈక్వల్గా పరుచుకున్న తర్వాత దానిపైన ముందుగా వేయించి పెట్టుకున్న గసగసాలను కొంచెం చల్లుకోవాలి గార్నిష్ కోసం. తర్వాత మీకు నచ్చిన షేపులో కట్ చేసుకోవటమే, అంతేనండి. సింపుల్గా, టేస్టీగా, ఇన్స్టెంట్గా, అప్పటికప్పుడు హెల్తీగా బర్ఫీని తయారు చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ బర్ఫీ అనేది చాలా చాలా హెల్దీ. పిల్లలకు, పెద్దలకు, ఎవరికైనా, ఏ ఏజ్ వారికైనా కూడా మంచి బెనిఫిట్స్ ఉండే బర్ఫీ రెసిపీ. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కు షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Sujatha pressure cookerని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.